Where the mind is without fear and head is held high, and head is held high. Where the knowledge is free, where the knowledge is free, where the mind is without fear and head is held high, where the knowledge is free, where the mind is without fear and head is held high, where the knowledge is free, where the mind is without
రే పడక పొద్దున ఏదో చదువును పోను, ఏదో చదువు అని కూడు పెట్టాలా గుడ్డ పెట్టాలా.
అమ్మా, ఇవాళ కూడా పుస్తకాలు కొనకపోతే స్కూల్ నుంచి పంపించేస్తారు.
నా దగ్గర ఎక్కడేరా, మీ నాన్న అడుగు.
ఆయన ఎవడో
ఇస్తారు, వెళ్ళి అడగరా.
పుస్తకాలు కొనాలి, డబ్బులు కావాలి.
చూడు, ఆ డబ్బులేటి ఈ సెంటు నుంచి తీసుకురా.
నాకు డబ్బులు కావాలి, నేను పుస్తకాలు కొనాలి.
నువ్వు చదివే ఉద్యోగాలు చేయక్కర్లేదు, ఊళ్ళో ఎక్కర్లేదు, కానీ ముందు ఆ సీసా తీసురా.
నేను వెళ్ళనా?
గాడిద,
ఏమిటి బాబు?
సెంటు నూనె సీసా తీసుకురారా అంటే స్కూల్ అయిపోతుంది స్కూల్కి.
నేను ఉన్నానుగా బాబు, నేను తెస్తానేమండి.
ఇదిగా నేను వెళ్తానా గానీ ఆ ఇంటికి తీసుకురా.
అట్టగానండి.
రే, ఆ బండి తీసుకెళ్ళి నీళ్ళ కట్టరా. ఏంటే ఈవేళ ఇప్పుడు పూలు కుట్టుకుంటున్నా?
మీరు వస్తే ఏం కట్టుకునేవరుగా?
సరే పద, లోపల పోదాం.
లోపలికెందుకు? కట్టి మంచమా ఫ్యానా?
సరేలేవే, పందిరి మంచం చేయిస్తాను, కరెంటు తెప్పిస్తాను.
ఏడాది నుంచి అంటున్నారు ఈ మాట. రాళ్ళ నెక్లెస్ కూడా చేయిస్తానని.
ఆర్డర్ ఇచ్చాను కదే.
నువ్వు అన్ని ఇచ్చారు ఆర్డర్. నేను సత్యాకు వస్తే నేను ఊళ్ళో వాళ్ళంతా అనుకుంటున్నారు పలానా ఆయన ఉంచుకున్నాడు నీకేమి ఇచ్చాడే అని. శివ చెప్పుకోవడానికి కూడా సిగ్గేస్తుంది.
సరేలేవే, వారం రోజుల్లో పందిరి మంచం, రాళ్ల నెక్లెస్, కరెంటు అన్నీ వచ్చేస్తాయి, సరేనా?
అయ్యగారు,
రే, పొలంలో ఆకుమడేస్తున్నారు కానీ నువ్వు దగ్గరుండి పనులు చూసుకో.
హాయ్, అలాగనే.
ఏ అయ్యగారు ఈరోజు పొలం వెళ్ళరా?
నువ్వు ఉండగా పొలం ఎందుకు, పెళ్ళం ఎందుకే?
ఎరా అప్పుడే వచ్చేసావే,
స్కూల్ నుంచి పంపించేశారు.
ఎందుకని
పుస్తకాలు ఏమని ఎన్నాళ్ళు చెప్తున్నానా?
చెప్పలేకపోయావా? డబ్బులకి ఇబ్బందిగా ఉంది, రేపు ఎల్లుండో కొంటామని.
చెప్తే వాళ్ళు నమ్ముతారా? డబ్బులు లేవు డబ్బులు. సోగ్గా గుడ్లేసుకుని తిరగడానికి ఎక్కడి నుంచి వచ్చే డబ్బులు, తాగడానికి ఎక్కడి నుంచి వచ్చే డబ్బులు, సెంటర్కి పోవడానికి ఎక్కడి నుంచి వచ్చే డబ్బులు, ఆ ముండని సినిమాలు తీసుకెళ్ళడానికి ఎక్కడి నుంచి వచ్చే డబ్బులు?
ఊరుకోండి, ఏదో తెలిస్తే తెలియని మాట్లాడినాడు.
తెలియక కాదే నీ అలుసు చూసుకొని నువ్వే దగ్గర చెడగొడుతున్నా. ఎరా, చదువు పేరు చెప్పి పొలం పొలం కొడతానా? పొలం పొలం ఎవరు చూస్తారు రా నీ తాత? రేపటి నుంచి నువ్వు స్కూల్కి వెళ్ళడానికి వెళ్ళలేదు.
నేను వెళ్తాను. చిన్నపిల్లలు కొడతావు, సిగ్గులేదు. నా దగ్గరికి వెళ్తాను. నాతో ఎట్టుకోకు. నాతో ఎట్టుకున్నావంటే నిన్ను దాన్ని బజార్లో ఎట్టేస్తాను. ఆడు ఏటన్నాడు? చదువుకుంటానన్నాడు. చదువుకుంటే తప్పేంటి? నన్ను నా బాబు చదువుకోని లేదు కాబట్టి పేడెత్తుకుంటున్నాను. ఆడు పేడెత్తుకోలే పేడ. ఇదిగో చదువుకోవాలంటే కొట్టే బాబుని చూశాను కానీ చదువుకుంటాను అంటే కొట్టే బాబు నేనెక్కడా చూడలేదు బాబు. ఏటి ఏటి అట్ట చూస్తావేటి? పెళ్ళం పిల్లల్ని కొట్టేవాడికి కాలు చేతులు అడిపోగలవు. ఎల్లెల్లా ఏటి అట్ట చూస్తా? ఎలా
కొంపకొస్తేనే అసహ్యం.
అసహ్యం అంటే అసహ్యం. ఎల్లాకే పురుగులెట్టిపోతావు. అసహ్యం అంటాడేంటి? ఇదిగో చూడదినా, నువ్వు నోరు మూసుకొని కూకున్నావు అంటే నెత్తినే కూకుంటాడు. మొగుడు మన కాళ్ళ దగ్గర ఉన్నప్పుడే చుట్టి తెచ్చుకోవాలి. అప్పుడు వదిలి సలదాకా తెచ్చుకుంటే పీకలే తెచ్చుకుంటాడు. నా మొగుడు చూడు, ఎక్కడుంచినాను కూకమంటే కూకుంటాడు, నించోమంటే నించుంటాడు, పేడెత్తమంటే ఎత్తుతాడు, పిడకలు కొట్టమంటే కొడతాడు. ఆల్గొండాలి మొగుడంటే.
ఒరే మల్లయ్య, పిడక నువ్వేత్తనవేటి? మా చెల్లె మానేసిన దేటి?
నానే మాన్పించేసిన.
ఎందుకేటి?
ఏలేదు, దాని సేపు పెద్దది కదా, నేను రెండు పిడకలేస్తే పేడతో అదో పిడకేద్ది. అలాగైతే ఏటవుద్ది, నా సేపు పోద్ది, వ్యాపారం మునిగిపోద్ది కదా.
గోడంతా కొట్టేమంటే అలా అలికేసి కబుర్లు చెప్తున్నావేటి?
చెప్పినాను.
చెల్లెమ్మా, ఇదిగో ఈ ఉంగరం పెట్టుకుని వంద రూపాయలు మళ్ళీ నెల ఇచ్చేస్తాను.
ఓ షో, దీనికి వంద రూపాయలు ఎవరు ఇచ్చుకుంటారు? యాభై రూపాయలు ఇచ్చుకుంటాను. నెలలోగా ఇవ్వకపోతే నేనే ఉంచేసుకుంటాను, పదిస్తాను.
నా తెలియదు నీ బుద్ధి.
ఏటి ఏటి కొనుక్కుంటున్నావేటి?
నేను నానేడు కొనుక్కున్నాను. అయినా పరమగారి ముందు పరువు తీసేస్తావేంటి? మగానే కదా
మగాడు కదా, పెళ్ళి ఏడేళ్ళు, పిల్ల లేదు పిడుకు లేదు, మగాడట మగాడు.
దానికి నన్నేమంటావు?
నువ్వు కాకపోతే ఎవరు? తొందర కానీ మీరే తట్టేసుకుని సంతకెళ్ళాలి. పెద్ద మగాడు బయలుదేరాడు. ఇక్కడే కూకో, నేను వెళ్ళి తీసుకొస్తాను. చిట్టి చిట్టి, ఏం చేస్తున్నావు? Gorintaku వస్తున్నాడు. నేను కోసిస్తాలే.